నమస్తే, welcome to నికితా కిసాన్ సేవా కేంద్ర, హైదరాబాద్. రైతు సోదరులందరికీ నమస్కారం. ఈ రోజు మనం ఇక్కడ వావిలా గ్రామం, ఇటి ఇటిక్యాల మండలమే కదా, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల డిస్టిక్, Telangana రావడం జరిగింది.
ఇటుకల మండలం, జోగులాంబ గద్వాల.
ఇక్కడ మన రైతు సోదరుడు వెంకటరాముడు, అజయ్, మీ పేరన్న?
గోకరి
గోకారి, మీ పేరు?
సుధాకర్.
మీ పేరు వీరన్న.
ఈరన్న చిన్న.
వీళ్ళందరూ మన నికితా ఆయిల్స్ వాడటం జరిగింది ఇక్కడ మిరపతోటకి. ఇప్పుడు మనం నిలబడ్డ చేలు ఇది. ఈ చేను వయసు ఏంది, దీంట్లో వీళ్ళు ఎన్ని రౌండ్లు కొట్టారు, ఇప్పుడు ఈ చేను ఎలా ఉంది మొత్తం మనం చూద్దాము. తర్వాత కొంతమందికి వీళ్ళు హైట్ పెరగట్లేదు అని చెప్పి చెప్పడం జరిగింది నాకు, దాని గురించి కూడా మనం మాట్లాడదాం. ఇప్పుడైతే రైతులతో మాట్లాడదాం. నమస్తే అన్న, అందరికి నమస్కారం.
నమస్కారం.
ఇప్పుడు మనం నిలబడ్డ చేను ఎవరిది ఇది?
నాది.
ఆయనది
నీ పేరు చెప్పు.
అజయ్. అజయ్ నా పేరు.
అజయ్,
అది.
వావిలాల, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల్, Telangana.
గద్వాల్, Telangana. ఓకే, ఇప్పుడు ఈ చేను ఎన్ని ఎకరాలు ఇది?
ఇది ఎకరన్నర.
ఎకరన్నర. ఏం వెరైటీ వేసినావు?
Double two Teja.
Double two Teja అంటే యశస్విని డబల్ టూ ఏంది ఇందులో తేజాలో?
అదే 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 ఎస్ఎస్సీనే అన్ని ఒకటే, డబుల్ టూ అన్ని ఒకటే
దాంట్లోనే
అందులో డబల్ యశస్విని డబల్ టూ అంటారు అదేగా?
సేమ్. డబుల్ టూ అని ఒకటే, ఎస్ఎస్సీ అని ఒకటే, సేమ్ వెరైటీ ఒకటి.
అంటే ఇందులో తేజాలో ఒక సెగ్మెంట్ అది.
సెమినిస్ కంపెనీది
ఓకే, తేజ సెగ్మెంట్ ఇది.
సేమ్ కంపెనీ. అదే
తేజ.
ఇప్పుడు ఈ తోటకి వయసు ఎంత ఉంది?
ఇరవై ఎనిమిది రోజులు.
ఇరవై ఎనిమిది రోజులు అవుతుంది. మనం మొక్క తీసి ఇందులో ప్లాంటేషన్ వేసుకొని ఇరవై ఎనిమిది రోజులు అవుతుంది ఇప్పటికి.
ఇరవై ఎనిమిది రోజులు అవుతుంది.
ఓకే, ఇప్పుడు ఇందులో మన నికితా ఆయిల్స్తో పాటు ఇంకేమైనా వేరే కొట్టినవా?
ఏ ఏ రోజు కొట్టినా నీకు తాల్చి రెండు రౌండ్లు కొట్టిన.
రెండు రౌండ్లు కొట్టినవు. తర్వాత బలం మందులు ఏమైనా పెట్టినవా?
ఒకసారి వేసిన బలం మందు పెద్ద గృహం ఇరవై ఎనిమిది ఇరవై
ఏం పెట్టినావు బలం మందులు?
ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది
సున్నా.
ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది.
ఇరవై ఎనిమిది దాంట్లో
ఇంకా దాంతోపాటు ఏమైనా యూరియా అట్లాంటివి ఏమైనా కలిపినవా?
ఏం లేదు.
కలప ఏరియా కలప
దాంట్లోనే ఉంటుంది ఏరియా. ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది దాంట్లో ఉంటుంది.
తర్వాత డ్రిప్ సిస్టమ్ వేసినావు కదా, డ్రిప్ సిస్టమ్ రన్నింగ్లో ఉందా ఇప్పుడు?
ఉంది, ఇంకా వదిలేను డిప్ మందు.
ఓకే, ఇప్పుడు ఈ పొలంలో మన నికితా ఆయిల్స్ వాడారు, తర్వాత పోయిన సంవత్సరం అంతకంటే ముందు సంవత్సరం మీరు కెమికల్స్ వాడి ఉంటారు, దానికి దీనికి డిఫరెన్స్ ఏమన్నా ఉందా?
ఉంది ఉందిలే.
మా నికితా మందు కొట్టినాక ఆకు అనేది నీట్గా వస్తుంది,
నీట్గా వస్తుంది. ఓకే, ముడత లేదు ఎక్కడా కూడా,
లేదు లేదు లేదు.
ముడత లేదు.
కింద సైడ్ బ్రాంచెస్ కానీ అన్నీ కూడా బాగా వస్తున్నాయి మొత్తం.
సైడ్ బ్రాంచెస్ బాగున్నాయి, బాగానే ఉన్నాయి.
ఇటనే పెడుతున్నా చూడు.
ఈ మొక్క తీసుకుంటే కింద నుంచి సైడ్ బ్రాంచెస్ చూడండి ఎలా వచ్చినాయో. దీనికి ఎక్కడా కూడా ముడత అనేది ఏం లేదు, పైన వచ్చేవి కూడా క్లియర్గా వస్తున్నాయి మొత్తం. ఇంకా నేను బయట చూపిస్తాను మీకు. ఇప్పుడు మనం చూస్తే మొక్కలు కింద మొత్తం సైడ్ బ్రాంచెస్ కానీ, తర్వాత పైన వచ్చే చిగుర్లు కానీ, ఆకు కానీ అంతా కూడా బ్రహ్మాండంగా ఉంది. ఇందులో పురుగు కూడా తిన్నట్టుగా పెద్దగా ఏం కనబట్టలేదు. ఎక్కడన్నా ఒక ఆకుకి అక్కడక్కడ చిన్న బొక్కలు ఉన్నాయి, అది కామనే. ఇంకా మిగిలినంతా చూసుకుంటే చెట్టు అనేది మొత్తం నీట్గా చాలా గ్రోత్ వచ్చింది, బాగా ఆరోగ్యంగా పెరుగుతుంది.
ఇందులో ఇంకా ఏమన్నా మీకు సమస్యలు కానీ, ఇంకా మందులు ఏమన్నా పెంచడం కానీ తగ్గించడం కానీ ఎట్లాంటివి ఏమైనా ఉన్నాయా? సలహాలు కానీ సూచనలు కానీ ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడు వరకు అయితే ఏం లేదు.
ఏం లేదు, అంతా వాడుకోవచ్చు, బాగానే ఉంది. మీకు ఇప్పుడు ఈ మందు ఎలా తెలుసు మీకు మన నికితా ఆయిల్స్ గురించి?
యూట్యూబ్లో చూసి పోయిన ఇయర్ కొట్టినాము ఒకసారి చేసి ఒక పోయిన ఇయర్
యూట్యూబ్లో చూశారు. కొట్టారా పోయిన సంవత్సరం? లాస్ట్ వచ్చినట్టున్నారు మీరు, అప్పుడు లాస్ట్లో వచ్చినాం కదా, వర్షం అప్పుడు సరిగ్గా లేదు, ఇంకా ఆపేస్తున్నాం అని చెప్పినట్టున్నారు, అంతే కదా?
నేను లాస్ట్ వచ్చినాను సార్. నిరుడు
వర్షాలు లేవు.
నిరుడు వాడినాం సార్.
లాస్ట్ ఇయర్ వేసినాము.
నిరుడు వాడినాక నన్ను తోలుకొచ్చి మా అందరం వచ్చి
ఓకే, అయితే వీళ్ళు నిరుడు లాస్ట్లో రావటం జరిగింది. అప్పుడు ఒకసారి వాడింది అంతేనా?
ఒక్కసారి వాడినాం.
వాడారు. ఇంక తర్వాత వర్షాలు ఇంకా ఆగిపోయి ఇంకా వీళ్ళు ఆపేసినట్టున్నారు. అయితే ఈ సంవత్సరం స్టార్టింగ్ నుంచి వీళ్ళు ఫస్ట్ కాడి నుంచి మొదలు పెట్టారు.
నిరుడు వాడినాము, బాగున్న దానికే నీకు ఏడు వచ్చేసి మొత్తం ఫస్ట్ నుంచి కూడా రౌండ్ కొడదామని మీ కాడ వచ్చేసాం.
ఈ ఏరియాలో చాలా మంది వాడుతున్నారు. మన గద్వాల సరౌండింగ్స్లో ఎర్రవల్లి చౌరస్తా మొత్తం ఇటుక్యాల ఇటు మొత్తం ఆరు కుంతలపాడు ఈ ఏరియాలో చాలా మంది వాడుతున్నారు రైతులు. అందరూ కూడా వాడిన వాళ్ళందరూ హ్యాపీగానే ఉన్నారు.
గ్రోతింగ్ రావాలా పెరగాల?
ఇవాళ ప్రతి రైతు కూడా అర్థం చేసుకోవాల్సింది ఒకటే ఉంది, ఏంటంటే మనము వయసుగా వయసుకు తగ్గట్టుగా మొక్కని పెంచాలి మనం. అంతేగాని ఇప్పుడు ఇరవై రోజులకి మనకి ఎంత ఎత్తు కావాలంటే ఇప్పుడు మీరు ఆ ఆ మందులు ఈ మందులు అన్నీ కొట్టి మీరు దాన్ని పెంచినా ఉపయోగం ఉండదు.
ఆహా, అంతే అంతే.
తర్వాత బొబ్బర ముడతలు, వైరస్ ముడతలు, కుచ్చుముడత అన్నీ వచ్చి ఆగిపోద్ది. ఎప్పుడైనా మనం పెంచాలి అంటే ఇప్పుడు మనం పెద్ద బిల్డింగ్ కట్టాలంటే కింద ఫౌండేషన్ ఎందుకు వేసుకుంటాం గట్టిగా? పైన బిల్డింగ్ నిలబడాలంటే కింద ఫౌండేషన్ గట్టిగా ఉండాలి. అలాగే చేలో కూడా మన మొక్కకి వేరు వ్యవస్థ అనేది ఎంత పటిష్టంగా ఉంటే పైన అంత బాగా పెరిగిద్ది, అంత బాగుంటుంది. ఇవాళ ప్రతి రైతు కూడా ఒకటి గమనించండి, మీరు మీ చేలో ఏదైనా ఒక బొబ్బర ముడత కుచ్చుముడత వచ్చి చెట్టు ఆగిపోయింది అనుకో, దాన్ని పైకి పీకండి, పీకి దాని కింద చూడండి, తల్లి వేరు అనేది మొత్తం వంగిపోయి ఆగిపోయి ఉంటుంది తల్లి వేరు. ఇంకా వేరు అనేది కిందకి పోకపోతే పైన చెట్టు పెరుగుదల ఆగిపోద్ది. ఇది ప్రతి రైతు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మనము పెంచడం కాదు కావాల్సింది, కింద వేరుని పటిష్టంగా తయారు చేసుకోవాలి. తర్వాత పైన మనం ఇప్పుడు oils కొడుతున్నారు, దీనికి ఎంత గ్రోత్ రావాలో అంతే వస్తుంది. మీరు ఒకేసారి ఇంత పెరగాలంటే పెరగదు. ఇప్పుడు అరవై రోజుల తర్వాత ఇదే తోట చూడండి, ఇవాళ ఇది ఇరవై ఎనిమిది రోజులు కదా, అరవై రోజుల తర్వాత ఈ తోట ఎంత ఎత్తు ఎంత ఎత్తు వస్తుంది, మొత్తం గుట్టలాగా వస్తుంది, కాపు అంతా వస్తుంది. అదేంటంటే ఇంక దానికి వయసుని బట్టి అదే పెరుగుతూ ఉంటుంది. మీరు పెంచే కార్యక్రమం చేయొద్దు. మీరు కింద ఇప్పుడు దీనికి డ్రిప్ ఉంది, డ్రిప్లో మీరు అందరూ oils ఐదు లీటర్ల క్యాన్ ఒకటి ఇస్తాం మేము, అది మొత్తం డ్రిప్లో వదలండి. వెయ్యి లీటర్ల నీళ్ళలో కలుపుకొని మొత్తం ఐదు డ్రమ్ముల్లో కలుపుకొని మొత్తం డ్రిప్లో వదలండి. ఇరవై రోజులకి ఇరవై రోజులకి ఒకసారి వదిలితే కింద వేరు వ్యవస్థ దగ్గర మొత్తం భూమి గుల్లబారిపోయి వేరు అనేది ఇంకా లోపలికి చొచ్చుకొని పోయి బాగా స్ప్రెడ్ అయిపోద్ది అనమాట. అప్పుడు పైన చెట్టు కూడా బాగా పెరిగిద్ది, కాపు అంతా మీకు ఈల్డింగ్ కూడా బ్రహ్మాండంగా వస్తుంది. ఇదందరూ మీరు గుర్తుపెట్టుకోండి, ఓకేనా? మళ్ళీ ఈ పొలం మేము ఇంకొక నెల తర్వాత మళ్ళీ వస్తాం, అరవై రోజులకి అరవై రోజులకి మళ్ళీ వస్తాం. ఇదే పొలంలో మళ్ళీ మన అజయ్ తోటి మాట్లాడిస్తాం, మన వెంకటరాముడు వీరన్న అందరితోటి మాట్లాడిస్తాను నేను. ఇప్పుడు వీళ్ళ పొలం కూడా మేము చూస్తాం వెళ్ళి, ఇప్పుడు అది కూడా చూస్తాను నేను, అసలు ఎంత హైట్ ఉంది, ఇప్పుడు ఇంకా వాళ్ళకి ఏమన్నా మనం సజెషన్స్ ఇవ్వటం ఏంటనేది కూడా నేను చెప్తాను నేను.